Michaung తుఫాన్ ప్రభావంతో గత నాలుగు రోజులుగా తిరుపతి నగరంలో పెద్ద ఎత్తున వర్షాలు కురిశాయి. దీంతోపాటు కొంత భూగర్భంలో నీటి శాతం కూడా పెరిగిన పరిస్థితి. మరోవైపు గత ఏడాది ఏదైతే ఈ ఎంఆర్పల్లి సర్కిల్ ఎంఆర్పల్లి ఏరియాలో మనం ఉన్నాం, గత ఏడాది కూడా ఇదే విధంగా వర్షాలు రావడంతో డ్రైనేజ్ సిస్టమ్ నుంచి పొంగి పొరలడంతో కాకుండా ఏదైతే చివరికి టాయిలెట్లో నుంచి సంపు కూడా బయటకు వచ్చిన పరిస్థితి. తాజాగా ఇలాంటి ఘటన మరొకటి బయటపడింది. ముఖ్యంగా మనం చూడవచ్చు, ప్రస్తుతం ఈ యువకుడు ఒక గోతిలోకి కర్రను తోస్తున్న పరిస్థితి. ఇది సుమారు మూడు ఇళ్ల పరిధిలో పడ్డ గోతి, ఒక ఇరవై పది పదిహేను అడుగులు లోతుగా ఉంది. అటు ఎటువైపు విస్తరించిందో తెలియని విధంగా సుమారు ఇరవై అడుగుల మేర ఇటువైపు వెళ్తుంది. అదేవిధంగా ఇక్కడ మూడిళ్ళ వైపు కూడా ఈ గోతి ఏర్పడినట్లు తెలుస్తుంది. మొత్తం మీద ఈ ఘటనతో ఈ మూడిళ్ల ప్రాంతంలో నివసిస్తున్న వారే కాకుండా ఈ కాలనీ వాసులు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎక్కడ భూమి కుంగిపోయి తమకేమవుతుందో అన్న భయాందోళనతో వీరు వ్యక్తం చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి ఈ ఈ నివాసస్తురాలు ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఇల్లు కట్టారు?
మేము ఇక్కడ ఉండేది ముప్పై సంవత్సరాల ముందు నుంచే ఉన్నాం సార్. ఫస్ట్ వెనక ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఉన్నాము. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాము. ఇది కట్టి ఇరవై ఐదేండ్లు పైన అయింది. ఇంతవరకు ఎప్పుడు ఇటు జరిగిందిలే. నిన్న తెల్లారితో ఉదయం అమారయింది. అది చాలా లోతుకున్నదని చెప్తా ఉన్నారు. మాకు భయపడి ఇంట్లో పది మంది ఉన్నాము సార్, చిన్నపిల్లలే నలుగురు. అంతా ఆడ ఈడ పక్కిండ్లల్లో ఆడ ఈడ పండుకున్నాము రాత్రి.
మరి అధికారులకు చెప్పారా?
చెప్పినాం సార్.
వచ్చారా వాళ్ళమ్మ?
వచ్చినారు సార్. వచ్చి వచ్చి ఏదో ఇది చేస్తామని ఇసుక అదంతా తోలిచ్చితున్నారు సార్ ఇప్పుడు.
ఒక్కొక్కరు వస్తున్నారు.
అసలు ఎలా మీరు గుర్తించారు దీన్ని?
మేము మొన్న నైటు వర్షంకి మేము అందరూ పిల్లలతో కూడా ఇంట్లో ఉన్నాము. దీనివల్ల నిన్న మార్నింగ్ మా వైఫ్ ఇక్కడ తోయడానికి వస్తే ఆ నీళ్లు మాకు మా యాక్చువల్గా ఆడ మ్యాన్ హోల్ ఉంది. ఆ మ్యాన్ హోల్ ఉంటే వెళ్ళట్లా నీళ్ళు. సరే ఏంది వాటర్ ఫాల్స్ లాగా కారుతుంది కింద అని చూస్తే పెద్ద హోల్ కనిపించింది. చిన్నదిగానే ఉండింది నిన్న మార్నింగ్కి. అది ఇప్పుడు నిన్నటి నుంచి నిన్న మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు కూడా అది అలాగే పెద్దదయ్యి వచ్చింది. మా వైఫ్ చూడకపోయింటే మేము అది కూడా చూసుకునే ఉండేవాళ్ళం కాదు.
చెప్పండి, అసలు ఈ ప్రాంతంలో మీరు ఇల్లు కట్టినప్పటికి ఏమన్నా వాగులు కానీ వంకలు కానీ?
ఏం లేదు సార్, వాగులు వంకలు ఏమి లేదు. అది ఎట్లా పడిందో ఏమో తెలీదు. పడిన లాంచి మేము పై అధికారస్తులకు అందరికీ తెలియపరుస్తున్నాము. ఎవరు చూసిపోతున్నారు కానీ దీని మీద చర్యలు తీసుకోలేదు. మాకు భయ ఆందోళనతో మేము బయట వెళ్ళిపోయినాము. ఇంతవరకు దాని దగ్గరకు వచ్చి చూసిన వాళ్ళంటే లేదు సార్.
ఇప్పుడు ఈ గొయ్యి ఉంది కదా, ఇటు ఇటు ఈ మూడిళ్లలో ఉందంటారు, ఇటువైపు ఎంత ఉంది, ఇటువైపు ఎంత ఉంది, మీ ఇంటి వైపు ఎంత ఉంది?
మాకు ఇంతవరకు తెలియలేదు సార్. పెండిలు కట్టి వదులుతున్నాము, ముప్పై నలభై అడుగులు కూడా వదులుతున్నాము. అది ఎంత పొడుగుంది ఏముంది అనేది కూడా తెలియదు.
ఎంత సొరంగం పడిపోయింది ఎంత అనేది కూడా తెలియదు. ఈ పద్దెనిమిది అడుగులు కావండి నలభై అడుగుల దాకా పోతుంది అది. అది ఎంత సొరంగం ఉందో ఏమో తెలియదు. దాని మీద చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మొత్తం మీద చూస్తే ఇక్కడ నుంచి ఏర్పడిన ఈ సొరంగం ఏదైతే ఇక్కడ ఉందో ఈ సొరంగంలోకి ఇరవై అడుగులు ముప్పై అడుగులు కర్రకు కర్ర మీద కర్ర కట్టి లోపలికి వదిలినప్పటికీ సుమారు లోపలికి వెళ్తున్న పరిస్థితి. మొత్తం మీద అయితే ఇక్కడ మూడు ఇళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా ఇటువైపు రెండంతస్తుల మూడంతస్తుల ఇల్లు, అదేవిధంగా ఎదురుగా ఓ ఇల్లు, దీంతోపాటు ప్రస్తుతం ఎవరైతే మనతో మాట్లాడారో వారు నివసిస్తున్న ఇల్లు. ఎవరైతే గృహ గృహస్థులు ఉన్నారో వారే తమ సొంత ఖర్చుతో దాన్ని పూడ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అది లోపల ఎంత లోపు లోపలికి ఉంది, సాయిల్ టెస్ట్ అంటే భూమి యొక్క స్వభావం ఏ విధంగా ఉంది, మరింతగా గోతులు ఏర్పడే అవకాశం ఉందా అన్న విషయంలో మాత్రం ఇప్పటి వరకు కనీసం అంటే గతంలో ఏదైతే సంపు నుంచి డ్రైనేజ్ సిస్టమ్ నుంచి సంపు నుంచి ఏదైతే ఎగిసిపడిందో అప్పుడే ఈ ప్రాంతంలో భూ పరీక్షలు నిర్వహించి ఈ ప్రాంతంలో ఉన్న నివాస గృహాలు ఏ విధంగా ఇబ్బంది పడతాయో లేదో అన్న విషయాన్ని ఇటు నగరపాలక సంస్థ కానీ ఇటు భూగర్భ శాఖ అధికారులు కూడా అప్పుడే ఒక అంచనా వచ్చి ఈ ప్రాంత వాసులకు హెచ్చరికలు చే జారీ చేయాల్సిందే. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న గృహాలు ఏ విధంగా పటిష్టంగా కట్టుకోవాలన్న విషయాన్ని కూడా అధికారులు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ ఏం పట్టించుకోకపోవడం వల్ల గత ఏడాది జరిగిన పరిణామం ఈసారి కూడా చోటు చేసుకుంది. దీంతో సుమారు ఈ గోతి ఏర్పడింది. ఈ గోతి వల్ల ఈ మూడు ఇళ్ల వారు భయపడుతున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఇంకా మరిన్ని ఇల్లు కుంగిపోయే అవకాశం ఉందా అన్న విషయం మీద కూడా వారు భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఈ ఎందుకు ఈ ప్రాంతంలోనే ఇల్లు కుంగిపోతున్నాయి? గతంలో ఇక్కడ ఏదైనా మంచినీళ్ళ గుంట కానీ ఏదైనా వాగు కానీ ఉందా? అయితే చాలా వరకు అప్పట్లో ఉన్న భూ యజమానులు తమ భూములను అమ్మి నగరం అభివృద్ధి చెందుతున్నప్పుడు ఏదైతే భూమిని పెద్ద ఎత్తున విస్తరించి అమ్ముకొని విస్తరించి వెళ్ళింటారో ఆ తర్వాత వ్యాపారస్తులు వీటిని అమ్మివేసిన పరిస్థితి. అయితే మొత్తం మీద అప్పట్లో వీరు ముప్పై సంవత్సరాల క్రితం ఈ ఇల్లు కొన్నారని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా దీనికి సంబంధించి భూ పరీక్షలు నిర్వహించి భూమి యొక్క టెస్టింగ్ సాయిల్స్ పూర్తి స్థాయిలో నిర్వహించి ఈ భూమి నిర్మాణానికి అనువుగా ఉందా, అనువుగా లేకపోతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి పటిష్టత ఏర్పాటు చేయాలన్న విషయం మీద కూడా అధికారులు ఇక్కడికి వచ్చి వీరికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటి వరకు నగరపాలక టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ భూ భూగర్భ శాస్త్ర వాళ్ళు సంబంధించిన డిపార్ట్మెంట్ గారు ఇక్కడికి రాలేదని చెప్తున్నారు. కేవలం యజమానులే ఆ గోతిని పూడ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు ఇసుకతో. కానీ అది మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉందా ఏమో అన్న విషయం మీద కూడా వీరికి సమైన సమాచారం లేదు. మొత్తం మీద అధికారులు దగ్గరుండి ఎలాంటి టెక్నాలజీని వాడి గోతిని పూడ్చుకుంటే భవిష్యత్తులో మరోసారి గోతి ఏర్పడకుండా ఉంటుంది, అదేవిధంగా భూమి కుంగకుండా ఉంటుందన్న చర్యలు వీరికి చెప్పాల్సింది. కానీ ఇప్పటి వరకు ఒక అధికారి కూడా ఈ ఈ ఛాయలకు రాకపోవడంతో వీరు తమ భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే గోతి పూడ్చుకోకపోతే మరింతగా వర్షం వచ్చి గోతి లోపలికి నీరు వెళ్ళి ఇల్లు కూలిపోయే పరిస్థితి ఉందనే ఆందోళన భయంతోనే వారు ఈ ఇసుకను లోపలికి డంప్ చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు వచ్చి ఈ గోతిని పూడ్చి ఈ గోతి యొక్క స్వభావాన్ని, ఈ భూమి యొక్క స్వభావాన్ని తెలియజేసి ఎలాంటి చర్యలు తీసుకోవాలో చెప్పాలని వీరు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, తిరుపతి నుంచి.